గురుగారు, మొదటి ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని రవి గారు విజయవాడ నుంచి రాస్తున్నారు. శివాలయ దర్శనానికి వెళ్ళినప్పుడు పాటించాల్సిన నియమాలు ఏమిటి తెలియచేయండి అని అడుగుతున్నారండి.
శివాలయ దర్శనము అసలు ఎన్నో జన్మల సుకృతం ఉంటే తప్ప చేసుకోలేనటువంటిది, సాధ్యమయ్యేది కూడా కాదు. ఆయన సంపూర్ణ అనుగ్రహం ఉంటే తప్ప శివాలయంలోకి ఎవరు ప్రవేశించలేరు. ప్రప్రథమంగా మనం శివాలయంలోకి వెళ్లే ముందు ఆ రాజగోపురం దగ్గరే ఆహా శివస్పర్శ నాకు లభిస్తుంది అనే సంతృప్తితోటి నమస్కారం చేసుకోవాలి. చక్కగా కాళ్ళు కడుక్కొని, కొన్ని కొన్ని శివాలయాల్లో ధూళి దర్శనం కింద చేసుకుంటారు. అంటే ఏ మట్టితోటైతే వచ్చాడో అలాగే వెళ్ళిపోయి స్వామి దగ్గర దర్శనం చేసుకోవడానికి వెళ్తారు. కొన్ని క్షేత్రాల్లో చక్కగా బయట కాళ్ళు కడుక్కొని, అంటే ఆచారం ఉన్నటువంటిది. ఇప్పుడు శ్రీశైలం లాంటి క్షేత్రానికి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కోకుండా ప్రత్యక్షంగా వెళ్ళిపోవాలి. అలా చక్కగా వెళ్తూ నమస్కారం చేసుకుంటూ మనం చూస్తే ఎందుకయ్యా ఈ మహత్తు ధూళి దర్శనం అంటే, మనం శ్రీశైలంలోకి అడుగుపెట్టినప్పుడు ఎంతోమంది రాజులు, మహానుభావులు, చక్రవర్తులైనటువంటి శివభక్తులు వాళ్ళ బొమ్మలు సాష్టాంగం చేసినట్టుగా వేస్తారు. ఎందుకు వేశారు అంటే శివభక్తుల యొక్క పాద ధూళి మా మీద తాకితే చాలు, ఆ ధూళి తాకినంత మాత్రాన మేము ధన్యులమవుతామని ఆ గుర్తుగా అంతటి చక్రవర్తులు వేసుకుంటారు. కాబట్టి ఆ పాద ధూళి, భక్తుల యొక్క పాద ధూళి తాకితే చాలు మేము పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందినట్టే, అంతటి మహత్తరమైంది. ఆ అలా దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్తూ ఎప్పుడూ ప్రత్యక్షంగా శివాలయానికి అలా వెళ్ళిపోకూడదు. ప్రప్రథమంగా గణపతి దగ్గరికి వెళ్ళాలి. గణపతి దగ్గర చక్కగా మనము చెప్పుకొని గుంజీళ్లు తీసుకొని ఆయన దగ్గర నమస్కారం చేసుకొని అక్కడి నుంచి తిరిగి ఎప్పుడూ పరమేశ్వరుణ్ణి ప్రత్యక్షంగా దర్శనం చేయకూడదు. వెంటనే ఒక నందీశ్వరుడి యొక్క కొమ్ముల దగ్గర చేయిబెట్టి వృషణ భాగంలో పెట్టి తొంగి చూస్తూ అక్కడ ఓం నమః శివాయ అని పెద్దగా అరిచి ఆ తర్వాత శివదర్శనం చేసుకొని, శివుడి దగ్గర దర్శనం చేసేటప్పుడు కూడా ప్రదక్షిణానికి ఒక ప్రత్యేకమైనటువంటి విధానం ఉంది. ఆ విధానంలో ప్రదక్షిణం చేసుకుంటూ దాంట్లోంచి బయటికి వచ్చి చివర్లో మళ్ళీ బయటికి రాగానే అమ్మవారి దర్శనం అన్నీ అయిపోయాక చండీశ్వర దర్శనానికి వెళ్ళి, చండీశ్వరుడు చెవిటివాడు, ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర చప్పుడు చేసి నమస్కారం చేసుకొని చాలా శ్రద్ధగా ఒక్కసారి కూర్చొని ఆ shivalinga ధ్యానం చేసుకొని అభిషేకాది పూజలు అర్చనలు అన్నీ పూర్తి చేసుకొని కానీ భక్తుడు బయటికి వెళ్ళకూడదు. హడావుడి హడావుడిగా shivalingam దగ్గరికి వెళ్ళి వెళ్ళినటువంటి వాడికి ఎలాంటి ఫలితము ఉండదు. కాబట్టి శివక్షేత్రానికి వెళ్ళాలనుకునేవాడికి మొట్టమొదటిది పరిపూర్ణమైనటువంటి శివుడి మీద భక్తి ఉండాలి. ఆ భక్తితో పాటు విధిగా మనకి పెద్దలు చెప్పినటువంటి ఈ పనులన్నిటినీ ఆచరించుకుంటూ బయటికి రావాల్సిన అవసరం ఉంటుందమ్మా.